అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్‌గా ammamaata Jayamma గారి గురించి ఒక controversy నడుస్తుంది కదా! మీ అందరికీ తెలిసే ఉంటుందండి. నేను కూడా చూస్తున్నాను. ఆహ్, ఒక వన్ డే, టూ డేస్‌కి అది పోతుందనుకున్నాను. కానీ ఇంకా, ఇంకా, ఇంకా పెద్దగా అయిపోతుంది. ఆ ఇష్యూ గురించి చాలా మంది పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. chirravuri గారు, ఆహ్, గోవింద ఛానల్ ఇలా చాలా మంది మాట్లాడుతున్నారండి. చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా మాట్లాడుతున్నారు. నాకు సంబంధించి నేను కూడా ఒక చిన్న విషయాన్ని దీనికి సంబంధించి చెప్దాం అనుకుంటున్నానండి. అసలు ఇంతవరకు నేను దీనికి రిలేటెడ్‌గా ఎవ్వరి గురించి కూడా నేను వీడియో చేయలేదు. ఫస్ట్ టైం నా ఛానల్‌లో ఈ వీడియో చేస్తున్నానండి. అది కూడా ఎందుకు అంటే నాకు జయామ్మ గారి గురించి కొంచెం తెలుసు. పూర్తిగా కాకపోయినా కొంచెం తెలుసండి. ఆ తెలిసిన దాని గురించి నాకు అనిపించింది, నేను చెప్పాలనిపించింది. అందుకనే ఈ వీడియోలో చెప్తున్నాను. అసలు ఈ controversy దేనికి సంబంధించి అంటే ammamaata Jaya గారు కొన్ని మంత్స్ క్రితం ఒక వీడియో చేశారండి. అందులో వర్క్ ఫ్రమ్ హోము తనకి తెలిసిన ఆవిడ ఒక ఆవిడ చేసుకొని ఇంట్లో ఉండి ఒక ముప్పై వేలు నెలకి సంపాదించుకుంటుందంట. సో దానికి సంబంధించి నాకు డీటెయిల్స్ ఏమీ తెలియదు. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కూడా మన పిల్లలు కూడా ఉన్నారు కదా చేసుకుంటారన్న ఉద్దేశంతో కింద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి కనుక్కోమని చెప్పారండి. సో అది ఒక రకంగా ప్రమోషనే అవుతుంది, ప్రమోషన్ వీడియోనే అవుతుంది. కానీ అది ఫేక్ అని ఆవిడకైతే తెలీదు. ఫేక్ అయితే ఎవరు చేస్తారు చెప్పండి? ఇంతమందిని బాధ పెట్టాలని ఎవరు అనుకోరు కదా. తెలుసో తెలియకో ఆవిడ ఆ వీడియో చేశారు. దానివల్ల రీసెంట్ గా ఇన్ని నెలల తర్వాత చాలా మంది మేము అమౌంట్ కట్టాము, మా దగ్గర థర్టీ థౌసండ్ కట్టించుకున్నారు, కానీ మాకు వర్క్ ఇవ్వలేదు అని చెప్పి సఫర్ అయిన వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఎనిమిది మంది లేడీస్ ఉన్నారంటండి. వీళ్ళందరూ కూడా ఇంట్లో భర్తకి తెలియకుండా చోళీ తాకట్టు పెట్టి డబ్బులు కట్టడం, కొంత ఒక కడుపుతో ఉన్న ఆవిడ కూడా ఒక ఆవిడ తెలియకుండా కట్టడం, ఇంట్లో హస్బెండ్ వల్ల కొంచెం హెరాస్మెంట్ కి గురవడం, ఇలాంటివన్నీ కూడా కొంతమంది ఫేస్ చేస్తున్నారు. మేము థర్టీ థౌసండ్ కట్టాము, మాకు వాళ్ళు ఏ వర్క్ ఇవ్వలేదు, ప్లస్ ఇంకొక పది మందిని ఎక్స్ట్రాగా జాయిన్ చేస్తేనే ఆ, మీకు వర్క్ ఇస్తాము అన్నట్లుగా మాట్లాడుతున్నారంటండి. దానివల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇది ఆ ammamaata Jaya గారికి చెప్పారో లేదో తెలియదు, కానీ chirravuri గారికి, ఆ Govinda Seva channel ఆ అమ్మ ఉన్నారు కదా ఆవిడికి, వీళ్ళందరికీ చెప్పారంట. సో ఏంటంటే వీళ్ళందరికీ కోపం వచ్చింది, మీరు అలా ఎలా చేస్తారు, వీడియో ప్రమోట్ ఎలా చేస్తారు, ఇప్పుడు ఇంతమంది బాధపడుతున్నారు, మీరు సమాధానం చెప్పండి అని ఫస్ట్ ఇష్యూ అయితే రైజ్ చేశారండి. దానివల్ల ఇలా అవుతుందని ఆవిడకి తెలీదు. సో ఇలా ఇష్యూ రైజ్ చేసిన తర్వాత అమ్మ జయ గారు ఏంటంటే దానికి సంబంధించి ఫస్ట్ మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా నేను ఏదో ఒక రూపంలో సాయం చేస్తాను, నేను చూసుకుంటాను అన్నారు. ఇక ఆహ్, chirravuri గారు ఏంటంటే ఆయనకి చాలా కోపం వచ్చిందండి. నువ్వు ఎలా చేస్తావు అసలు ఇలా ప్రమోషన్, వాళ్ళందరూ ఎంతో బాధపడి నాకు పర్సనల్ గా వీడియో కానీ ఇలా ఫోన్ చేసి కానీ చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన అందరికీ సాయం చేసే ఆయనే. ఇక Govinda Seva ఛానల్లో అమ్మ అయితే ఆవిడ అందరి గురించి మాట్లాడతారండి, రెగ్యులర్ గా వీడియోస్ చూస్తూనే ఉంటాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అందరిలో అన్ని మంచి గుణాలే ఉండవు కదండి. ఏదో తెలుసో తెలియకో కొంచెం మంచి ఉంటుంది, కొంచెం చెడు ఉంటుంది, రెండు ఉంటాయి. సో అలానే జయమ్మ గారు కూడా ఆవిడ వీడియోస్ లో కంటెంట్ అనేది ఉంది. ఎందుకంటే చాలా మంది మహిళలకి పూజ చేసుకోవాలని, ఆ విగ్రహాలు ఇలా పెట్టుకోవచ్చు, రోజు అభిషేకం చేసుకోవచ్చు, నిత్య పూజ చేసుకోండి అని చెప్పారు. ఇక దాయడం తెలియని లేడీస్ కి ఇంట్లో భర్తకి తెలియకుండా ఇలా బంగారు రూపంలో కొనుక్కొని పిల్లల కోసం దాయొచ్చు అని చెప్పారు. ఇలా చాలా విషయాలు చెప్పారండి, మంచి విషయాలు, అన్ని చెడే కాదు కదా. ఆవిడ విషయాల్లో ఆవిడ వీడియోస్ లో మ్యాటర్ ఉంది కాబట్టి అంతమంది చూసారు. మొన్నటి వరకు ఆవిడకి అంతమంది పాజిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు రీసెంట్ గా ఒక్క పాజిటివ్ కామెంట్ లేదండి, అందరూ నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. చాలా బాధ అనిపించింది. అంతమంది ఏమైపోయారు, అప్పుడు పెట్టిన కామెంట్స్ చేసిన subscribers అందరూ ఏమైపోయారు, ఇప్పుడు అందరూ ఇలా తిడుతున్నారు ఇష్టం వచ్చినట్టుగా అనిపించింది. అది ఆవిడ తెలియక చేసిన తప్పే కదండి. తప్పైనా సరే ఒక చిన్న మిస్టేక్ ఆవిడ కూడా చేశారు. ఎందుకంటే మీ అందరూ ఎంతమంది అయితే సఫర్ అయ్యారో వాళ్ళందరికీ కాంటాక్ట్ చేసి ఇంటికి పిలిపించుకొని సెటిల్మెంట్ చేస్తే సరిపోతుంది. సెటిల్మెంట్ అసలు ఆవిడ చేయాలని కూడా లేదండి. ఎందుకంటే తెలుసో తెలియకో వీడియో అయితే పెట్టేశారు. ఇలా చాలా ఫేక్స్ జరుగుతున్నాయి ఇన్స్టాగ్రామ్ లో కానీ, మన టిక్ టాక్ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయండి. అలానే ప్రతి దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు కదా. ఆవిడ తీసుకోవాలని లేదు, కాకపోతే ఆవిడ పెద్ద ఛానల్, పెద్ద వయసు ఆవిడ. సో వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ టాపిక్ ఇక్కడితో ఆపేయాలంటే ఆవిడ పిలిచి చేసుకుంటే కొంచెం ఇక్కడితో ఆగిపోతుంది. అందులోనూ కొంచెం యూట్యూబ్ ఛానల్ పరంగా ఆవిడకి ఎక్కువ వస్తాయి కాబట్టి వ్యూస్ ఛానల్, ఆ అమ్మ కొంచెం హెల్ప్ చేయాలంటే ఎంతలో కండి చేసేయచ్చు. మహా అయితే ఒక సగం అమౌంట్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందేమో అంతే, దానివల్ల పెద్ద కష్టం ఏమీ కాదు. కానీ ఈలోపే రోజులు గడిచే కొద్దీ అందరూ ఇలా మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపిస్తుందండి. ఇంతమంది ఇలా మాట్లాడుతున్నంత బ్యాడ్ అయితే ఆవిడలో లేదండి. చాలా మంచి ఆవిడ. ఎందుకంటే నేను కలిసాను, నేను వెళ్ళాను. శ్రీరామనవమి పూజ కూడా చేశారండి ఇంట్లో. అసలు పందిర్లో పెట్టి స్వామిని పూజ చేస్తేనే ఒక ఇరవై మంది ముప్పై మంది కలిసి శ్రమిస్తే గాని ఆ పూజ పూర్తవదు. అలాంటి పూజ ఆవిడ ఒక్కరే ఇంట్లో పెట్టుకొని, ఎంత పని అమ్మాయిల్ని పెట్టుకున్నా ఆ వయసులో ఆవిడకి అవన్నీ అవసరం లేదు కదండి. మళ్ళీ భోజనం కూడా పెట్టుకున్నారు ఇంతమంది. కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ నవమి రోజు స్వామి కళ్యాణం చేయించి భోజనం పెట్టారు. ఆ రోజే నేను వెళ్ళానండి. నాకు ఇవన్నీ చాలా బాగా నచ్చాయి.
ఇంకొకటి ఏంటంటే డబ్బుల కోసం ఆవిడ ఏమైనా చేస్తారా అంటున్నారు. ఆవిడే కదండి, ఎవరేం చేసినా మనీ కోసమే కదా చేసేది. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో ఇలా న్యాయం జరిగింది అని, వాళ్ళు కూడా మనీ కోసమే కదండి చేసేది. చెప్పాలంటే ఏ ఒకళ్ళ యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళ ఛానల్ హైక్ అవ్వాలని. సో ఆ ఉద్దేశం కూడా బా ఉంటది మనసులో. అలా లేదు అని చెప్తారు కానీ ఉంటదండి, లేకుండా అయితే ఉండదు. ఒకవేళ మీరు మంచి చేయాలి, వాళ్ళకి న్యాయం జరగాలి అనుకుంటే మీరు ఏదైతే ammamaata channel గురించి మాట్లాడుతున్నారో ఆ ఛానల్కి అంటే ఆ వీడియోకి సంబంధించి మీకు వ్యూస్ ఉంటాయి కదా. సపోజ్ వన్ లాక్ వెళ్ళొచ్చు, ఫైవ్ లాక్స్ వెళ్ళొచ్చు. సో దానికి సంబంధించి అదొక్క వీడియో రెవెన్యూ ఉంటుంది కదండి. సో మీరు బాధ్యత తీసుకొని మీరు మాట్లాడుతున్నాను అంటున్నారు. మాటల వల్ల ఎవరికి మంచి జరగదండి. మీకు వచ్చే ఆ ఒక్క వీడియో రెవెన్యూని పోనీ మీరే ఒక్కరికి సాయం చేయండి, అది ఇంకా మంచిదే కదా. అసలు ఒక ఆవిడ చేశారు మిస్టేక్ అని చేశారు చేశారు అని ప్రతిరోజు మీరు అదే చెప్పడం వల్ల ఎవరికి ఏమీ రాదండి. ఆ బాధపడే వాళ్ళు బాధ పోదు. అలా అని చెప్పి ఆవిడ్ని మీరు బ్యాడ్ చేసినంత మాత్రాన ఆవిడ పూర్తిగా బ్యాడ్ అవ్వదు. అట్లానే ఆవిడ మిస్టేక్ లేదని నేను సపోర్ట్ చేయట్లేదండి. చెప్పాను కదా, అందరూ తెలుసో తెలియక ఒక టైంలో అలా చేస్తారు. ఇన్ని మంత్స్ తర్వాత అది ఫేక్ అని చెప్పి తెలిసింది. సో మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే ఆ ఇరవై ఎనిమిది మందిలో ఇంతమంది ఛానల్లో అంటున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఆ నష్టపరిహారం మీరు ఇవ్వచ్చు. కనీసం అందులో సగం అమౌంట్ అన్నా కట్టండి. సో దానివల్ల ఏమన్నా ఫలితం ఉంటుంది, ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఇలా వీడియోస్ చేయడం వల్ల మీరే మీకే ఉపయోగం అండి. ఎందుకంటే మీ వీడియో ఎంత ఎక్కువ వెళ్తే అంత రెవెన్యూ మీకే వస్తుంది, అంతే కదా. ఇప్పుడు వీడియో చేస్తున్నారంటే మీకే రెవెన్యూ వస్తుంది, మీరే బాగుపడుతున్నారు. దానివల్ల వాళ్ళకైతే యూజ్ లేదు. మీరు ఎంతమందికి చాటింగ్ చేసినా ఎవరో ఒక రూపాయి కూడా సాయం చేయరండి. మీరు అనుకోవచ్చు, మీకు డౌట్ రావచ్చు, నేను కూడా చేయొచ్చు కదా సహాయం అని. నేను సహాయం చేసేంత ఎక్కువ మంది subscribers కానీ వ్యూస్ కానీ నా వీడియోస్కి లేవు. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసుకుంటే మీకే తెలుస్తుంది. ఎందుకంటే నేను ఇర్రెగ్యులర్గా పెడుతున్నానండి. అది కూడా జాబ్కి వెళ్ళడం వల్ల ఇర్రెగ్యులర్గా పెట్టాల్సి వస్తుంది. అంత స్తోమత ఉంటే నేను ఖచ్చితంగా ఒక్కరికన్నా హెల్ప్ చేసి ఉండేదాన్ని. సో మీరందరూ అంటే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఎక్కువ రెవెన్యూ తీసుకుంటారు కాబట్టి కనీసం ఒక్కరికి సాయం చేయండి. ఎవరో చేసిన తప్పుకి మేము ఎందుకు చేయాలని మీరు అనుకోవచ్చు. మీది ఇక్కడ సహాయం చేయడానికి తప్పు చేస్తే మేము ఆ దాన్ని తప్పు అని చెప్పడానికి మేము ఉన్నాము, వాళ్ళ వైపు మేము నిలబడతాం, మేము అడుగుతాం. అది కాదండి వాళ్ళకి కావాల్సింది, సహాయం కావాలి. సో ఎంత పెద్దవారైనా నేను ఎవరిని ఏమీ అనట్లేదండి. నా మీద దయచేసి కోపం తెచ్చుకోవద్దు. దీని గురించి మాట్లాడేంత పెద్దదాన్ని నేనైతే కాదు, నేను ఇంకా చిన్నదాన్ని. కాదే నా మనసుకు అనిపించింది నేను మీకు చెప్తున్నానండి. ఒకరికి సహాయం చేయండి, అది అక్కడితో అయిపోతుంది. అంతేగాని మనలో మనమే ఇలా కొట్టుకొని ఇట్లా తిట్టుకొని చావడం వల్ల దానికి ఏమి ఉపయోగం లేదండి. వాళ్ళు అన్నారని చెప్పి ఆవిడ ఇలా చేసిందని చెప్పి ప్రతిరోజు దానికి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి, ఇప్పుడు ఆవిడ పాపం చేశారు అని మీరు అంటున్నారు కదండి. ఇప్పుడు ఆవిడ పాపమే చేశారు అనుకోండి, ఆవిడ చేసిన దాన్ని పది మందికి ఇలా చెప్పడం వలన ఆవిడ పాపం తగ్గొచ్చు. కానీ మీరు ఇంకా చేస్తున్నారు. దాని గురించి మాట్లాడి మీ వంశానికి తగులుతుంది, మీ తరతరాలకి తగులుతుంది. అది ఇంకా పాపం. బహుశా ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ ఒకవేళ ఆవిడ సెటిల్ చేస్తాను అనుకోవచ్చండి. సెటిల్ చేస్తే అందరూ బాగానే ఉంటారు. కానీ మీరు అంత పెద్ద పొజిషన్ లో ఉండి వంశానికే తగులుతుంది అన్న మాటలు, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు చూడండి, దానివల్ల ఎవరికీ ప్రయోజనం లేదండి. ఆవిడ కూడా ఒక పెద్ద ఆవిడ, ఆవిడ చిన్న ఆవిడ కాదు, అరవై ఏళ్ల వయసు ఆవిడ. అంత పెద్ద ఆవిడ మన ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడకూడదు కదండి. ఆవిడకి అంత జ్ఞానం లేకుండా అయితే లేరు. చెప్తున్నాను కదా, లేడీస్ కి చాలా మోటివేషనల్ వీడియోస్ అయితే చేశారు. కాకపోతే కొలాబరేషన్ లో అమౌంట్ ఇస్తారు కాబట్టి ఇది ఆవిడ ఒక్కరే కాదండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా చేస్తున్నారు. ఆ ప్రోడక్ట్ ఏంటి, ఎంత డేంజర్, అవి ఏమి చూసుకోకుండా అమౌంట్ వస్తున్నాయి కదా నాకేంటి అని వీడియోస్ చేస్తున్నారండి. సో అలా అనుకుంటే అందరిది తప్పే అనాలి. కాకపోతే తెలీదు, బై మిస్టేక్ తెలియక ఆవిడ ప్రమోట్ చేసింది, దానివల్ల ఇంత దూరం వచ్చింది, ఇంతమంది లేడీస్ సఫర్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే జయమ్మ గారు ఒక పోస్ట్ పెట్టారండి, chirravuri గారు నాకు సారీ చెప్పారు అని. ఆవిడేమో పోస్ట్ లో ఇలా పెట్టారు. అప్పటి వరకు ఆయన కొంచెం పాజిటివ్, ఫస్ట్ కోపంగా మాట్లాడిన ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి దీని గురించి నేను ఇంకా వీడియో చేయను అని చెప్పి ఆయన ఒక వీడియోలో కూడా చెప్పేశారండి. చెప్పేసి ఆ వీడియో కూడా డిలీట్ చేసేస్తా అన్నారు, చేసేసారు. ఎప్పుడైతే ammamaata Jayamma గారు నాకు సారీ చెప్పారు అని పెట్టారో ఆయనకి ఇంకా కోపం వచ్చిందండి. మరి ఆయన సారీ చెప్పారో చెప్పలేదో తెలీదు. దీనివల్ల ఆయన ఇంకా ఎక్కువగా పెడతాను మీ గురించి, నేను సారీ చెప్పానా, మీకు నేను ఎందుకు సారీ చెప్తాను, నేనేమన్నా మిస్టేక్ చేశానా అని చెప్పి ఆయనకు చాలా కోపం వచ్చిందండి. సో ఆయన అయితే ఇంకా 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 ఎక్కువగా వెళ్ళిపోతున్నారు ఆ వీడియోస్ పెట్టడంలో కానీ, ammamaata Jayamma గారిని టార్గెట్ చేయడంలో కానీ. సో దీనికి సంబంధించి ammamaata Jayamma గారు ఒక ఫుల్ స్టాప్ పెట్టేస్తే బాగుంటుందండి. ఎందుకంటే మనలో మనం ఇలా అనుకోవడం వల్ల చూసే వాళ్ళకి అందరికీ ఎంటర్టైన్మెంట్ అవుతుందండి. ఎందుకంటే మీ అందరూ ఒక పొజిషన్ లో ఉన్న వాళ్ళే కదండి. chirravuri గారు కానీ, సత్యభామ గారు కానీ, మన జయమ్మ గారు కానీ ఒక మంచి పొజిషన్ లో ఉన్నారండి అందరూ కూడా. ఎవరికి ఉండే సపోర్ట్ వాళ్ళకి ఉంటుంది. నేను మీ అందరికీ కూడా సబ్స్క్రైబర్నే, నేనేం దీని గురించి మాట్లాడేంత దాన్ని కాదు. కానీ నాకు అనిపించింది ఒక చిన్న విషయం మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి అయితే నేర్చుకున్నానండి. మన chirravuri గారి దగ్గర నుంచి ఏది అతిగా చేయకూడదు అది నేర్చుకున్నానండి ఆయన వీడియోస్ నుంచి. సత్యభామ గారు చెప్పేది ఏంటంటే ఏదైనా ముక్కుసూటిగా ఉన్నట్టుగా ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి. సో ఆవిడ ద్వారా అది నేర్చుకున్నాను. జయ అమ్మ గారిని కూడా నేను ఫైవ్ ఇయర్స్ గా ఫాలో అవుతూనే ఉన్నానండి. ఆవిడ ఛానల్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే నాకు ఎప్పటి నుంచో విగ్రహాలు పెట్టుకొని పూజించుకోవాలనిపించేది. కానీ నాకు ఎక్కడో భయం, పెట్టుకోకూడదు ఏమైపోతుందనే భయంతో ఉండేదాన్ని. కానీ ఆవిడ చాలా వీడియోస్ లో చెప్పారు, విగ్రహాలు పెట్టుకోవడం వల్ల ఏమీ కాదండి. పూర్వకాలంలో అసలు ఫొటోస్ ఎప్పటి నుంచి వచ్చినాయి మనకి, ఇప్పటి కాలం నుంచి అందరూ విగ్రహాలు పెట్టుకొని పూజించిన వాళ్ళే. అసలు మన సనాతన ధర్మమే విగ్రహారాధన. కానీ ఫొటోస్ రీసెంట్ గా వచ్చినాయి మనకి. రీసెంట్ గా అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్ అబోవ్ నుంచి మనకి ఈ ఫొటోస్ అనేవి వచ్చాయి. సో ఆవిడ చెప్పిన ఆ మాటని బేస్ చేసుకొని నేను ధైర్యంగా విగ్రహాలు పెట్టుకొని పూజించుకుంటున్నా అండి ఇంట్లో. ఆవిడ ఫస్ట్ చిన్న చిన్న విగ్రహాలే పెట్టారండి, కానీ తర్వాత పెద్ద విగ్రహాలు కూడా పెట్టుకొని పూజించవచ్చు అని చెప్పారు. సో ఇలాంటి విషయాల్లో నాకు నచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ ని ఎలా సేవ్ చేసుకోవాలో కూడా చెప్పారు. గోల్డ్ అంటే ఒకేసారి కొనాలి, లక్షల్లో కొనాలి అని అనుకునే వాళ్ళం మనందరం. కానీ చిన్న చిన్నగా కూడా ప్రతి నెల మన దగ్గర ఎంత మిగిలితే అంత అమౌంట్ తో గోల్డ్ కొని పక్కన పెట్టేసి ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆవిడ వీడియోలోనే నేను నేర్చుకున్నానండి. మీ అందరికీ ఎప్పుడో తెలిసుండొచ్చండి ఇలా గోల్డ్ సేవ్ చేసుకోవచ్చు అని, కానీ నాకు మాత్రం జయమ్మ గారి వీడియో చూసిన తర్వాతే తెలిసిందండి. అప్పటి నుంచి ప్రతి రో-, ప్రతి నెల నా శాలరీలోంచి కొంచెం అమౌంట్ నేను పక్కన పెట్టుకుంటాను స్కీమ్ లాగా, అలా గోల్డ్ కొనుక్కోవడానికి. అది నిజంగా చాలా హెల్ప్ఫుల్లే కదండి. ఇప్పుడు ఒక విషయం పట్టుకొని మీరు ఇంత బ్యాడ్ అన్నట్టుగా మీరు ఒక స్టాంప్ వేసినట్టుగా మాట్లాడేస్తున్నారు. కానీ ఆవిడ చేసిన అన్ని బ్యాడ్ కాదండి, ఇలా చిన్న చిన్న చాలా మంచి పనులు కూడా చేశారు మాలాంటి వాళ్ళ కోసం. అలా అని నేను సపోర్ట్ చేస్తున్నాను ammamaata Jaya గారి తరపున మాట్లాడుతున్నారని మీరు అనుకోవద్దండి. ఎందుకంటే నా మనసుకు అనిపించింది నేను చెప్పాను. ఒక చిన్న మైనస్ ఉన్నంత మాత్రాన ఆవిడలో ఉన్న ప్లస్లన్నీ కూడా మైనస్ చేసేస్తానంటే కొంచెం బాధగా అనిపించింది. నాకు తెలుసు కాబట్టి ఆవిడ మాట్లాడే విధానం కానీ, ఆవిడ ఇంటికెళ్తే ట్రీట్ చేసే విధానం కానీ అన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి. నాకు ఒక విషయం అర్థం కానిది ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఆవిడ ఛానల్లో ఏ వీడియో ఇప్పుడు ఓపెన్ చేసినా కింద కామెంట్స్ చదవడం నాకు అలవాటు. చాలా పాజిటివ్గా కామెంట్స్ వస్తాయి, రియాక్ట్ అవుతాయి. ఆవిడ అమ్మ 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 అని ప్రతి ఒక్కరు కూడా సంబోధిస్తారండి, అలానే పిలుస్తారు. చూసినప్పుడల్లా నాకు నేను కూడా అలానే పెడతాను ఆవిడకి కామెంట్. కానీ ఇప్పుడు ఆవిడ ఛానల్లో ఏ వీడియో ఓపెన్ చేసినా సరే ఒక్కటి కూడా నాకు పాజిటివ్ కామెంట్ కనిపించట్లేదండి. అందరూ నెగిటివ్ గానే పెడుతున్నారు. అసలు ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ ఏమైపోయారు? ఒక్కరు కూడా ఇలా బ్యాడ్ గా కామెంట్స్ పెట్టే వాళ్ళకి రియాక్ట్ అవ్వట్లేదండి ఒక్కరు కూడా అసలు. సో అది చాలా బాధాకరం అసలు. ఆ వయసులో ఆవిడ తెలుసో తెలియక చేసిన ఒక ప్రమోషన్ కోసం ఇంత నలిగిపోవడం అవసరం అంటారా? హెల్ప్ అంటారా? ఆవిడ ఖచ్చితంగా డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నానండి. అంత ఈజీగా అయితే వదిలేరు వాళ్ళని. ఆల్రెడీ తీసుకుంటానని కూడా ఒక వీడియోలో చెప్పారు. అయినా సరే మన వాళ్ళు ఎవ్వరు వదలట్లేదండి. చాలా చాలా controversy చేసేస్తూ చాలా దూరం తీసుకెళ్ళిపోతున్నారు. సో ఈ టాపిక్ కి ఎంత తొందరగా ఫుల్ స్టాప్ పెట్టేసుకుంటే అంత మంచిదమ్మా మీరు. నేను ఈ ఛానల్లో చెప్పిన పెద్ద పెద్ద వాళ్ళని కానీ, యూట్యూబర్స్ ని కానీ ఎవరిని కూడా ఏమి అనడానికి తప్పు పచ్చ తప్పుగా మాట్లాడాలని ఉద్దేశంతో నేను చేయలేదండి. సత్యభామ గారు, chirravuri గారి వల్ల మనందరికీ ఒక మంచి జరిగిందని అయితే చెప్తానండి. ఏంటంటే ఇప్పుడు వచ్చే ఫేక్ కొలాబరేషన్స్, ఫేక్ ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి భయపడి చాలా మంది అవి ప్రమోట్ చేయడం ఆపేశారు. భయపడి అంటే వాళ్ళు చెప్పేది కరెక్టే. ఇలా ఫేక్ ని మాత్రం ప్రమోట్ చేయొద్దు, చాలా మంది బాధపడతారు, డబ్బులు పోయి నష్టపోతారని చెప్పారు. అది చాలా చాలా మంచిదేనండి. ఎందుకంటే నాకు కూడా తెలియనప్పుడు నేను కూడా ఇట్లా జ్యోతిష్యం అని అవి కొన్ని ప్రమోట్ చేశాను వీడియోస్ లో. అది నాకు తెలియదండి. నాకు ఎప్పుడైతే ఇలా చేయకూడదని తెలిసిందో అది నేను వీళ్ళ ఛానల్ ద్వారానే తెలుసుకున్నాను. నిజంగా మనం డబ్బులు పోయినా మనం బాధపడతాం కదండి, వాళ్ళు ఏదో చెప్పి మన మనీ పోయినాయి అంటే. సో అది నేను ఆలోచించుకున్నాను. నాకు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వస్తాయండి ప్రమోట్ చేయండి అని చెప్పి, కానీ నేను చేయట్లేదండి. అవి ఎప్పుడో మానేశాను నేను, తెలియనప్పుడు ఎప్పుడు స్టార్టింగ్ లో చేశాను అంతే నేను. సో అది మాత్రం వాళ్ళిద్దరి వల్ల చాలా మందికి హెల్ప్ అవుతుందండి. ఇలా ఫేక్ ప్రమోషన్స్ చేయకూడదని వాళ్ళిద్దరి వల్ల మనకి బాగా తెలిసొస్తుంది. ఈ కాంట్రవర్సీతో అయితే ఇంకా బాగా తెలుసుకుంటారు. ఏది పడితే అది మనం మనకి అమౌంట్ వస్తుంది కదా, వాళ్ళు ఏమైపోతే మనకెందుకు అని ప్రమోషన్స్ మాత్రం అస్సలు చేయకూడదండి. వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద మెసేజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళిపోయింది, అంత మంచి ఆవిడనే ఇంత ఇదిగా మాట్లాడుకుంటున్నారంటే ఆ ఒక్క వీడియో వల్లనేనండి. సో ఇది తెలుసుకొని మనం ఎవ్వరం కూడా ప్రమోషన్స్ ఆలోచించుకోవాలి, ఒకటికి రెండు సార్లు అది మంచిదా కాదా అని ఆలోచించుకొని ప్రమోషన్ చేసుకుంటే మంచిది అని నేను అనుకుంటున్నాను. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడితో ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికితే బాగుండండి. ఈ కాంట్రవర్సీ ఇక్కడితో అయిపోతే బాగుండు అనుకుంటున్నాను, ఆగిపోతే బాగుండు అనుకుంటున్నాను. నేను ఎవరిని తప్పు పట్టాలని కాదండి, అలానే ఒకరిని సపోర్ట్ చేయాలని కూడా నేను ఈ వీడియో చేయలేదు. నా మనసులో అనిపించింది మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేశాను. నా మాటల వల్ల మీకు ఇబ్బంది కలిగి ఉంటే గనక నన్ను క్షమించండి. శ్రీమాత్రే.